Welcome back to Sai Amrutha Collections. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. త్రీ పీస్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ విత్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. And black and gold colour కాంబినేషన్లో ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. దీనికి వచ్చేసి మీకు బ్లాక్ కలర్ ప్యాంట్ వస్తుంది, ప్లాజో ప్యాంట్ లాగా. అండ్ సాఫ్ట్గా షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ చున్నీ వచ్చేసి టూ కలర్స్తో చున్నీ వచ్చేస్తుంది, gold colour with black colour కాంబినేషన్లో. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి మీ సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది XXL సైజ్లో ఉందండి. సేమ్ సైడ్ కట్స్ వచ్చేస్తాయి అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు బటన్స్ వచ్చేస్తాయి. అండ్ చున్నీ వచ్చేసి gold and black colour combination. Pant వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది. 3 piece set only 750. ఇది వచ్చేసి grey colour with gold colour కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అండ్ సైడ్ వచ్చేసి కట్స్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ మీకు వచ్చేసి చున్నీ వచ్చేసి మీకు ash colour and gold colour కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీకు ప్లాజో ప్యాంట్ వచ్చేసి ఫుల్ గ్రే కలర్ వచ్చేస్తుందండి. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్లో వచ్చేసింది. వైన్ కలర్ లైక్ ఆరిఫా బ్రాండ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ షైనీ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో వచ్చేసింది. చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా షైనీగా ఉంది. అండ్ మీకు వచ్చేసి ప్యాంట్ వచ్చేసి మెరూన్ పైన మీకు గోల్డ్ కలర్తో చిన్న చిన్న డాట్స్లా వచ్చేసాయి. ప్లాజో ప్యాంట్ వచ్చేసింది. చున్నీ వచ్చేసి net chunni with all over work వచ్చేసింది. ఆల్ ఓవర్ వచ్చేసింది. దీనికి వచ్చేసి మీకు చిన్న చిన్న కుచ్చుల్లా కూడా వచ్చేసాయి. జస్ట్ ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి మీ సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి మీకు పింక్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ వచ్చేసింది, లీఫ్ డిజైన్ లాగా. ఇది వచ్చేసి straight cut and 3/4 hands వచ్చేసాయి. మీకు ప్యాంట్ వచ్చేసి ప్యూర్ పట్టు ప్యాంట్ లాగా వచ్చేస్తుంది. షైనీగా ఉంది. పటోలా ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి చున్నీ వచ్చేసి gold colour with pink colour కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. XL size and L size అవైలబుల్గా ఉన్నాయి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ చేసేసి. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పైన మీకు pink and yellow orange colour కాంబినేషన్లో లీఫ్ డిజైన్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ సైడ్ వచ్చేసి సైడ్ కట్స్ వచ్చేసాయి. అండ్ మీకు వచ్చేసి ప్యాంట్ వచ్చేసి బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది. నెక్ వచ్చేసి మీకు వర్క్ వచ్చేస్తుంది, బీడ్స్తో వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్కి విత్ లేస్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి ఆలియా కట్లోనే బ్లాక్ కలర్ ఫుల్ షైనీగా కనిపిస్తుంది. కిందంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ లేస్ వచ్చేస్తుందండి. విత్ లైనింగ్తో అవైలబుల్గా ఉంది. త్రీ పీస్ సెట్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది.
అండ్ మీకు వచ్చేసి ఇక్కడ ఫ్రిల్స్లా వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా షైనీగా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ కట్ లాగా వస్తుందండి, ఆలియా కట్ లాగా. అండ్ మీకు వచ్చేసి బోటం వచ్చేసి ఇలా జిగ్జాగ్ డిజైన్లో వచ్చేస్తుంది. చున్నీ వచ్చేసి కోటాపత్తి lace with purple colour combination చున్నీ వస్తుంది. షైనీ ఫ్యాబ్రిక్ జస్ట్ 999కి అవైలబుల్గా ఉందండి సాయం. నెక్స్ట్ 3 పీస్ సెట్ వచ్చేసి మీకు XXL సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, రెడ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. నెక్ వచ్చేసి మీకు ఆలియా నెక్ వచ్చేస్తుంది. అండ్ కట్ వచ్చేసి సైడ్ కట్స్ వచ్చేస్తాయి విత్ ఫ్రిల్స్తో. అండ్ మీకు ప్యాంట్ వచ్చేసి బోటం వచ్చేసి పింక్ కలర్ ప్లెయిన్ వచ్చేస్తుంది. చున్నీ కూడా షిఫాన్ చున్నీ వచ్చేసిందండి విత్ కోటాపత్తి లేస్. జస్ట్ ఇది వచ్చేసి 999కి అవైలబుల్గా ఉంది సాయమృత కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్లోనే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్లో మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. చాలా చాలా నీట్గా ఉంది. ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చున్నీ వచ్చేసి మీకు గోల్డ్ కలర్ చున్నీ వచ్చేస్తుంది with gold and black colour కాంబినేషన్లో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. ప్యాంట్ వచ్చేసి semi palazzo pant with shiny ఫ్యాబ్రిక్తో వచ్చేసింది. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉంది. డిజైన్లోనే సేమ్ మీకు XL size and M సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. 3 పీస్ సెట్ వచ్చేసి ఇది ఆరిఫా బ్రాండ్లో వచ్చేసిందండి. నెక్ దగ్గర మీకు డిఫరెంట్గా ఉంటుంది, విత్ సీక్వెన్స్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ డిజైన్ కూడా చాలా నీట్గా కలర్ కాంబినేషన్ బాగుంటుంది. అండ్ బెల్ట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు 3/4 హ్యాండ్స్ విత్ లేస్తో వచ్చేస్తాయి. అండ్ డౌన్ పోర్షన్ అంతా మీకు ఇలా pink colour and green colour కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ మీకు వచ్చేసి కింద లేస్ వచ్చేస్తుందండి. అండ్ చున్నీ వచ్చేసి సేమ్ ఇదే డిజైన్లో చున్నీ వచ్చేస్తుంది. ప్యాంట్ మీకు వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ ప్లెయిన్గా వచ్చేస్తుంది. జస్ట్.